హంటర్ కమిషన్ ఇది పద్దెనిమిది వందల ఎనభై రెండులో జరిగింది. దీన్ని భారతీయ విద్యా కమిషన్ అని కూడా అంటారు. దీన్ని తొలి భారతీయ విద్యా కమిషన్ అని కూడా అంటారు. ఇది ఎవరి అధ్యక్షతన జరిగింది అంటే విలియం విల్సన్ హంటర్ అధ్యక్షతన జరిగింది. సో ఎందుకు ఈ హంటర్ కమిషన్ అనేది వచ్చింది, ముందుకు వచ్చింది అంటే పద్దెనిమిది వందల యాభై నాలుగులో జరిగిన వుడ్స్ డిస్పాచ్ తర్వాత బ్రిటిష్ ప్రభుత్వం ప్రాథమిక విద్యను అశ్రద్ధ చేస్తూ వచ్చింది. అంతేకాకుండా ఉన్నత విద్యకి ప్రాధాన్యతనివ్వడం, గ్రాంట్ ఇన్ ఎయిడ్ పూర్తిగా అమలు కాకపోవడం, అంటే ప్రైవేట్ విద్యా సంస్థలకి గ్రాంట్ ఇన్ ఎయిడ్ అనేది ఇవ్వకపోవడం వలన విద్యా విద్యా వ్యవస్థ అనేది అశ్రద్ధకు గురైంది. దీని వలన ఆనాటి గవర్నర్ జనరల్ లార్డ్ రిపన్, అతని ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్ సభ్యుడు, ఇండియన్ సివిల్ సర్వీస్ అధికారి అయిన విలియం విల్సన్ హంటర్ అధ్యక్షతన, గవర్నర్ జనరల్ లార్డ్ రిప్పన్ అప్పుడు అతని ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్ సభ్యుడు మరియు ఇండియన్ సివిల్ సర్వీస్ అధికారి అయిన విలియం విల్సన్ హంటర్ ని అధ్యక్షునిగా అపాయింట్ చేస్తూ పద్దెనిమిది వందల ఎనభై రెండు ఫిబ్రవరి మూడున ఎయిటీన్ ఎయిటీ టూ ఫెబ్ థర్డ్న ఇరవై మంది సభ్యులతో ఈ కమిషన్ ని నియమించాడు. ఈ హంటర్ కమిషన్ లో ఎంతమంది ఉన్నారు అంటే ఇరవై మంది సభ్యులతో. వీరు ఏం చేయాలి అంటే వీరు విద్యా సమస్యలను పరిశీలించి విద్యా సమస్యలను పరిశీలించి తగిన సూచనలు, అంతేకాకుండా ప్రాథమిక విద్యలో ఎలాంటి మార్పులు అంటే మౌలిక మార్పులు, ఇంకా ఇతర ఏ చర్యలు తీసుకోవాలో పరిశీలించి నివేదికను సమర్పించాలని చెప్పాడు. అంటే విద్యా సమస్యలను పరిశీలించాలి, దానికి తగిన సూచనలు అందించాలి, ప్రాథమిక విద్యలో ఎలాంటి మౌలిక మార్పులను చేయాలి, ఇవే కాకుండా ఏ చర్యలు తీసుకోవాలో పరిశీలించి కూడా నివేదికను సమర్పించాలని చెప్పాడు. ఇంపార్టెంట్ పాయింట్ ఏంటి అంటే ఈ కమిషన్ ని తొలి భారతీయ విద్యా కమిషన్ అంటారు, లేదా మొట్టమొదటి విద్యా కమిషన్ అని కూడా అంటారు. హంటర్ కమిషన్ సూచనలు. విలియం విల్సన్ హంటర్ అధ్యక్షతన అపాయింట్ కాబడిన కమిటీ ఎలాంటి సూచనలు చేసిందో చూద్దాం. స్వదేశీ పాఠశాలను ప్రోత్సహించాలి, వీటి యాజమాన్యాన్ని భారతీయులు అంటే వీటి యాజమాన్యంలో భారతీయులు కూడా సభ్యులుగా ఉండేలా అపాయింట్ చేయాలి. అంటే ఒకవేళ విదేశీ పాఠశాలలే కాకుండా స్వదేశీ పాఠశాలను కూడా ప్రోత్సహించాలి. ఒకవేళ దీని మేనేజ్మెంట్ బ్రిటిష్ మేనేజ్మెంట్ అయితే అందులో భారతీయులు కూడా సభ్యులుగా ఉండాలి. అంతేకాకుండా ఈ స్వదేశీ పాఠశాలను ఎవరికి అప్పచెప్పాలని చెప్పింది అంటే స్థానిక సంస్థలకు అప్పచెప్పాలి. దీని యొక్క బాధ్యత స్థానిక సంస్థలే చూసుకోవాలి. ఈ పాఠశాలలకు ప్రభుత్వం ఆర్థిక సహాయాన్ని అందించాలని సూచించింది. స్వదేశీ పాఠశాలలకు ఆర్థికమైన సహాయాన్ని ఎవరు చేయాలి అంటే ప్రభుత్వమే చేయాలి. ప్రాథమిక విద్యా నిర్వహణ స్థానిక సంస్థలే చేపట్టాలని చెప్పింది. ప్రాథమిక విద్యా వ్యవస్థ ఏదైతే ఉందో దీని యొక్క నిర్వహణ బాధ్యతను ఎవరు చూసుకోవాలి అంటే స్థానిక సంస్థలే చూసుకోవాలి. అంటే బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కాకుండా అక్కడ ఉన్న స్థానిక సంస్థలే చూసుకోవాలి. ప్రజా అవసరాలకు అనుగుణమైన పాఠ్య ప్రణాళికను తయారు చేయాలి. పాఠ్య ప్రణాళిక అనేది ఎలా ఉండాలి అంటే ప్రజలకు ఉపయోగపడేలా వారికి అవసరాలకు అనుగుణంగా ఉండాలి. ఉపాధ్యాయులకు శిక్షణ ఇవ్వాలి. అంటే ఎలాంటి శిక్షణ లేకుండా ఉపాధ్యాయులు బోధించడం వల్ల ఏమవుతుంది అంటే సరైన పద్ధతిలో వాళ్ళు బోధించలేరు.
ప్రాథమిక పాఠశాలలో బోధనా భాషగా మాతృభాష ఉండాలి. ప్రాథమిక పాఠశాలలో ఒకవేళ ఆంగ్ల విద్యను యూజ్ చేసినట్లయితే పిల్లలు పిల్లల్లో ఆసక్తి అనేది ఉండదు. అందువలన వారి మాతృభాషను వాడినైతే పిల్లలు ఆసక్తిగా నేర్చుకుంటారు. అందువలన భాషగా దేన్ని వాడాలన్నారు అంటే ఇక్కడ మాతృభాషనే వాడాలి అని చెప్పారు. మాధ్యమిక స్థాయిలో చూసినట్టయితే దాని యొక్క నిర్వహణ బాధ్యత నుంచి ప్రభుత్వం నెమ్మదిగా తప్పుకోవాలి. మాధ్యమిక స్థాయి నిర్వహణ బాధ్యత నుంచి ప్రభుత్వం తప్పుకొని ఏం చేయాలి? ఈ బాధ్యతను ఎవరికి ఇవ్వాలి అని చెప్పింది అంటే ప్రైవేటు సంస్థలకు. దీని యొక్క బాధ్యతను ప్రైవేటు సంస్థలకు విడిచిపెట్టి ప్రభుత్వం వాటికి ఆర్థిక సహాయాన్ని అందించాలి. మాధ్యమిక స్థాయిలో నిర్వహణ బాధ్యత నుంచి ప్రభుత్వం తప్పుకోవాలి. దాని యొక్క బాధ్యత ఎవరికి ఇవ్వాలి? ఇక్కడ ప్రైవేటు సంస్థలకు ఇవ్వాలి. అంతేకాకుండా దాని యొక్క దానికి ఆర్థిక సహాయాన్ని అందించాలని చెప్పింది. ప్రభుత్వమే ఆర్థిక సహాయాన్ని అందించాలి. ఉన్నత విద్యా నిర్వహణ చూసినట్టయితే ఇక్కడ కూడా సేమ్, ఉన్నత విద్యా నిర్వహణ నుంచి కూడా బాధ్యత నుంచి ప్రభుత్వం తప్పుకోవాలి. ఈ యొక్క కళాశాలల బాధ్యతని విశ్వవిద్యాలయాలకు అప్పచెప్పాలని చెప్పింది. అంటే ఈ కళాశాలల బాధ్యత ఏదైతే ఉందో ఎవరు చూసుకోవాలి అంటే విశ్వవిద్యాలయాలే చూసుకోవాలి. ఇక్కడ మళ్ళీ సేమ్ ప్రభుత్వం సహాయక విరాళాలను ఇచ్చి ప్రోత్సహించాలి, అంతేకాని ప్రభుత్వం అనేది బాధ్యత అనేది తీసుకోకూడదు. ఇక్కడ మూడు పాయింట్లు చెప్పింది: ప్రాథమిక, మాధ్యమిక, ఉన్నత. ప్రాథమిక పాఠశాలలో బోధనా భాష ఎవరు చూసుకో బోధనా భాష ఏది ఉండాలి అంటే మాతృభాష ఉండాలి. దీని యొక్క ప్రాథమిక నిర్వహణ బాధ్యత ఎవరు చూసుకోవాలి అంటే స్థానిక సంస్థలు చూసుకోవాలి. ప్రాథమికకి స్థానిక సంస్థలు చూసుకోవాలి. అదే మాధ్యమిక అయితే ఎవరు చూసుకోవాలి? ప్రైవేట్ సంస్థలు చూసుకోవాలి. కానీ ప్రభుత్వం మాత్రం ఆర్థిక సహాయాన్ని అందించాలి. ఉన్నత విద్య మాత్రం విశ్వవిద్యాలయాలు చూసుకోవాలి. కానీ మళ్ళీ సేమ్ ఇక్కడ దీని యొక్క దీనికి ప్రభుత్వం అనేది ఆర్థిక సహాయాన్ని అందించాలని చెప్పింది. అంటే మూడు వ్యవస్థలలో ప్రాథమిక, మాధ్యమిక, ఉన్నత వ్యవస్థలలో ఇక్కడ పాయింట్స్ కవర్ చేయడం జరిగింది. ఇక్కడ ప్రాథమిక విద్యను ఏడు నుంచి ఎనిమిది సంవత్సరాలుగా విభజించారు. ప్రాథమిక ప్రాథమిక విద్యను ఏడు నుంచి ఎనిమిదో తరగతి వరకు విభజించారు రెండు భాగాలుగా. మొదటి దశలో ఏంటట అంటే ఒకటి నుంచి ఐదవ తరగతి వరకు, ఒకటి నుంచి ఐదవ తరగతి వరకు. రెండవ దశలో ఏంటి అంటే ఆరు నుంచి ఏడు లేదా ఎనిమిది వరకు. దీన్ని రెండు భాగాలుగా విభజించాలని సూచించింది. జిల్లా మరియు మున్సిపల్ స్థాయిలో చూసినట్టయితే సెకండరీ విద్యా బోర్డులను ఏర్పాటు చేయాలని చెప్పింది. జిల్లా మరియు మున్సిపల్ స్థాయిలలో ఏమని చెప్పింది ఇక్కడ అంటే సెకండరీ విద్యా బోర్డులను ఏర్పాటు చేయాలి. ఈ బోర్డులే పాఠశాలలకు నిధులు సమకూర్చుకోవాలి. ఇక్కడ జిల్లా మున్సిపల్ స్థాయిలో ఉన్న సెకండరీ విద్యా బోర్డులు అయితే ఏవైతే ఉన్నాయో ఏం చేయాలి? పాఠశాలలకు కావాల్సిన నిధులను సమకూర్చుకోవాలని చెప్పింది. పాఠశాలలకు పర్యవేక్షకులుగా భారతీయులను కూడా నియమించాలని సూచించింది. అంటే పర్యవేక్షకులుగా ఎవరున్నారు ఇక్కడ అంటే ఓన్లీ బ్రిటిష్ వారు మాత్రమే ఉంటున్నారు. పర్యవేక్షకులుగా బ్రిటిష్ వారు మాత్రమే ఉండడం వలన ఎలాంటి వ్యవస్థ నడుస్తుంది అంటే భారతీయులకు అనుగుణంగా విద్యా వ్యవస్థ ఉండదు. అందువలన భారతీయులను కూడా నియమించాలని సూచించింది. స్త్రీలలో విద్యా వ్యాప్తికి ప్రైవేటు బాలికల పాఠశాలలకు ఉదారంగా విరాళాలను ఇవ్వాలని చెప్పింది. అంటే స్త్రీలలో కూడా విద్యా వ్యాప్తిని చేయాలి అంటే స్త్రీలను కూడా చదువుకునేలా చూసి దానికి కావాల్సిన ప్రైవేటు బాలికల పాఠశాలలకు కూడా అంటే ప్రోత్సహిస్తూ ఆర్థికంగా సహాయాల్ని ఆర్థికంగా సహాయం చేయాలని సూచించింది.
వీరికి సలహాలను ఇచ్చేందుకు స్త్రీ అధికారులచే, యాక్చువల్ ఇక్కడ అధికారులు ఎవరున్నారు, అంతా మేల్ క్యాండిడేట్స్ ఉన్నారు. సో ఈ మేల్ క్యాండిడేట్స్ ఫీమేల్ యొక్క ప్రాబ్లమ్స్ ని అంటే గర్ల్స్ యొక్క ప్రాబ్లమ్స్ ని అర్థం చేసుకోలేరు కాబట్టి స్త్రీ అధికారులని ప్రత్యేక పర్యవేక్షణ అధికారులను అంటే ఇన్స్పెక్షన్ ఆఫీసర్స్ అపాయింట్ చేయాలని చెప్పేసి ఈ హంటర్ కమిషన్ సూచించింది. ఎస్సీ, ఎస్టీ, బీసీలకు స్త్రీలకు ఉచితంగా ఫీజు లేకుండా విద్యాలయాల్లో ప్రవేశం కల్పించాలని సూచించింది. ఎస్సీ, ఎస్టీ, బీసీలకు స్త్రీలకు, ఇక్కడ మగవారికి కాదు, ఇక్కడ స్త్రీల గురించి మాట్లాడుతున్నాం. అంటే గర్ల్స్ కి ఉచితంగా ఫీజు లేకుండా విద్యాలయాల్లో ప్రవేశం కల్పించాలని కూడా సూచించింది. ముస్లిం స్త్రీల కొరకు ప్రత్యేక విద్యా సౌకర్యాలను అందించాలి. ఎందుకంటే ముస్లిమ్స్ పద పద్ధతిని ఫాలో అయ్యారు కాబట్టి సో వారికి ప్రత్యేక విద్యా సౌకర్యాలను అందించాలని కూడా సూచించింది. రాష్ట్ర ప్రభుత్వాలు ఏం చేయాలి ఇక్కడ? ప్రాథమిక స్థాయిలో పరీక్షా ప్రమాణాలను తగ్గించాలి. ప్రాథమిక స్థాయిలో పరీక్షా ప్రమాణాలను తగ్గించాలని సూచించింది. ఎందుకు అంటే ప్రాథమిక ప్రాథమిక విద్యా వ్యవస్థలో పరీక్షలు ఎక్కువగా ఉన్నట్టయితే విద్యార్థులు భయానికి గురై అంటే విద్యను కంటిన్యూ చేయలేరు. అందువలన పరీక్ష ప్రమాణాలను కొద్ది తగ్గించి వారిని ప్రోత్సహించే విధంగా ఉండాలని సూచించింది. మాధ్యమిక విద్యను చూసినట్టయితే మాధ్యమిక విద్య గురించి ఏం చెప్పింది ఇక్కడ? ఎక్కువ నిధులు ఖర్చు చేయాలని సూచించింది. మాధ్యమిక విద్య పైన ఎక్కువ నిధులను ఖర్చు చేయాలని సూచించింది. ఎందుకంటే ప్రాథమిక విద్యను కంప్లీట్ చేసిన విద్యార్థి మాధ్యమిక విద్యలో ఆర్థికంగా సహాయాన్ని అంటే ఆర్థిక సహాయం లేకుండా వాళ్ళు డ్రాప్ అవుట్ అయ్యేవాళ్ళు. సో అలా కాకుండా మాధ్యమిక విద్య పైన ప్రభుత్వం ఎక్కువ నిధులను ఖర్చు చేసినట్టయితే ఆటోమేటిక్గా విద్యార్థులకు ఆర్థిక సహాయాన్ని అనేది వారికి అందుతుంది. ఆ మాధ్యమిక విద్యను కూడా కంప్లీట్ చేసే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. సో అందువలన హంటర్ కమిషన్ ఏం చెప్పింది? మాధ్యమిక విద్య పైన ఎక్కువ నిధులు ఖర్చు చేయాలని సూచించింది. ఉన్నత విద్య కోసం విదేశాలకు వెళ్లే వారి కోసం స్కాలర్షిప్, ఉపకార వేతనాలు మంజూరు చేయాలి. మాధ్యమిక ఇంతకుముందు ఇక్కడ మూడు పాయింట్స్: ప్రాథమిక స్థాయిలో పరీక్ష ప్రమాణాలు తగ్గించాలి, మాధ్యమిక విద్య మీద ఎక్కువ నిధులు ఖర్చు చేయాలి. అదే ఉన్నత విద్య చూసినట్టయితే ఏం సూచించింది ఇక్కడ? ఉపకార వేతనాలు. ఉపకార వేతనాలు అంటే ఏంటి ఇక్కడ? స్కాలర్షిప్స్ అనేవి మంజూరు చేయాలి. అధిక అంటే వారికి ఆర్థికంగా సహాయాన్ని అందించాలి. ఉపాధ్యాయ శిక్షణ సంస్థలను స్థాపించి, అంతేకాకుండా ఉపాధ్యాయుల కోసం ఏం సూచించింది? శిక్షణ సంస్థలను స్థాపించి శిక్షణ పొందిన ఉపాధ్యాయులనే పాఠశాలలో నియమించాలి. అంటే శిక్షణ పొందని వారిని మాత్రం ఉపాధ్యాయులుగా అపాయింట్ చేయొద్దని సూచించింది. ఛాత్రోపాధ్యాయులకు అంటే ఉపాధ్యాయులకు ఉపాధ్యాయ బోధనా సూత్రాలు, బోధనా పద్ధతులు, బోధనా అభ్యాసనం, అనుభవాలకు సంబంధించిన పరీక్షల్లో ఉత్తీర్ణులు కావాలి. అంటే ఉపాధ్యాయులు ఎప్పుడైతే ఉపాధ్యాయ శిక్షణ తీసుకుంటారో వారికి సూచించిన సబ్జెక్ట్స్ ఏవైతే ఉన్నాయో బోధనా సూత్రాలు కానీ, బోధనా పద్ధతులు, బోధనాభ్యాసనం, వీటికి సంబంధించిన పరీక్షల్లో ఉత్తీర్ణులు అయితేనే వారిని ఉపాధ్యాయులుగా అపాయింట్ చేయాలి, లేకపోతే చేయకూడదు అని సూచించింది. వృత్తి విద్య మీద కూడా ఉపాధ్యాయులకు శిక్షణ ఇవ్వాలి. అంటే వృత్తి విద్యను కూడా ఎలా బోధించాలో ఉపాధ్యాయులకు శిక్షణ ఇవ్వాలని చెప్పేసి సూచించింది. నిత్య జీవితానికి స్థానిక అవసరాలకు పనికి వచ్చే వ్యవసాయం, క్షేత్రగణితం, బ్యాంకింగ్, భౌతిక శాస్త్రం వంటి సమాజ ఉపయోగ పాఠ్య ప్రణాళిక పాఠ్యాంశాలను విద్యా ప్రణాళికలో చేర్చాలని సూచించింది.
నిత్య జీవితంలో అంటే భారతీయులకు నిత్య జీవితంలో స్థానిక అవసరాలకు పనికి వచ్చే విధంగా ఉండాలి ఆ సిలబస్, పాఠ్య ప్రణాళిక అనేది. అందులో ఏం బోధించాలని చెప్పారు? వ్యవసాయం గురించి, ఎందుకంటే మనం వ్యవసాయం డిపెండెంట్, అగ్రికల్చర్ డిపెండెంట్ కాబట్టి. అండ్ క్షేత్రగణితం, మ్యాథ్స్ రావాలి వారికి, బ్యాంకింగ్, అంతేకాకుండా భౌతిక శాస్త్రం, ఫిజిక్స్, ఇలాంటి డైలీ లైఫ్ కి సంబంధించిన పాఠ్యాంశాలను విద్యా ప్రణాళికలో చేర్చాలని సూచించింది. ఈ సిఫార్సు కూడా అమలైంది, అంటే ఇది అమలు కూడా అయింది. ఆరోగ్యం, శీలం విద్యలో అంతర్భాగాలుగా గుర్తించి, ఆరోగ్యం అంటే ఏంటి ఇక్కడ? Health, health and character, health మరియు క్యారెక్టర్ డెవలప్ అయ్యే విధంగా పిల్లలు పిల్లలకి హెల్త్ ఇంపార్టెన్స్ గురించి చెప్పాలి. అంతేకాకుండా వారి క్యారెక్టర్ ని ఎలా డెవలప్ చేయాలి అంటే ఉన్నతంగా హుందాగా ఎలా ప్రవర్తించాలి, అది వాళ్ళకి విద్య ద్వారా తెలిపే విధంగా పాఠశాలలో బోధించాలని సూచించింది. అంతేకాకుండా ఉపాధి కోర్సులకు ప్రాధాన్యతనివ్వాలని చెప్పింది. ఉపాధి కోర్సులకి అంటే వారు పెద్దగా అయ్యాక పాఠశాల నుంచి బయటికి వచ్చాక వారికి ఉపాధి దొరికేలా ఈ సబ్జెక్ట్స్ ఉండాలి అని సూచించింది. మతపరమైన బోధనలను పాఠశాలలో చేరాదు. ఇక్కడ ఇంకా ex important point, very very important point ఏంటి అంటే ఇక్కడ మతపరమైన బోధనలను పాఠశాలలో చేరాదు అంటే ఏ ఒక్క మతానికి కూడా ఫేవర్ లో పాఠ్యాంశాలు ఉండకూడదు. దీని వలన ఏం జరిగింది అంటే మిషనరీ స్కూల్స్ అనేవి తగ్గిపోయాయి. ఏం తగ్గిపోయాయి ఇక్కడ? మిషనరీ స్కూల్స్. ఎందుకంటే మిషనరీ స్కూల్స్ ఏవైతే ఉండేనో మత విద్యకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చేవి. దీని వలన మిషనరీ స్కూల్స్ లో కొద్దిగా ప్రభావం, దాని యొక్క ప్రభావం తగ్గిపోయింది. హంటర్ కమిషన్ అనంతరం జరిగిన పరిణామాలు ఏంటో చూద్దాం. అంటే పద్దెనిమిది వందల ఎనభై రెండు తర్వాత ఈ నివేదిక సమర్పించిన తర్వాత ఏం జరిగింది? పద్దెనిమిది వందల ఎనభై ఏడులో అంటే ఎయిటీన్ ఎయిటీ సెవెన్ లో పాఠశాలలో పాఠ్య పుస్తకాల కమిటీని ఏర్పాటు చేశారు. ఎయిటీన్ ఎయిటీ సెవెన్ లో పాఠ్య పుస్తకాల కమిటీని అంటే పుస్తకాలు ఏ విధంగా ఉండాలి అంటే ఎలాంటి సిలబస్ ని తయారు చేయాలి. అండ్ నెక్స్ట్ పాయింట్, ఈ కమిషన్ అనంతరం దేశంలో అనేకమైన ప్రాథమిక పాఠశాలలు ఏర్పాటు చేశారు. మనం ఇంతకుముందే చూసాం ఏంటి, జిల్లాలో మరియు మున్సిపల్లలో సెకండరీ విద్యా బోర్డులను ఏర్పాటు చేశారని చెప్పాం. సెకండరీ విద్యా బోర్డులు సెకండరీ విద్యా బోర్డులు ఏం చేస్తాయి అంటే ఈ ప్రాథమిక పాఠశాలలకు కావాల్సిన నిధులను సేకరిస్తాయి. సెకండరీ విద్యా పాఠశాలలు ఈ ప్రాథమిక పాఠశాలకు కావాల్సిన నిధులను సేకరిస్తాయి. సో దీని వలన ఏమైంది ఇక్కడ, ప్రాథమిక పాఠశాలలు అనేది అంటే దీనికి నిధులు అనేవి వస్తున్నాయి కాబట్టి ఎక్కువ పాఠశాలలు అనేది ఏర్పాటు చేయడం జరిగింది. దీని యొక్క సరైన ప్రణాళికను రచించడం వలన పాఠశాలలో మెరుగుదల అనేది కనబడింది. Eighteen ninety seven nineteen nought two మధ్యకాలంలో చూసినట్టయితే భయంకరమైన కరువు అంటే డ్రాట్ అనేది వచ్చింది. అంతేకాకుండా ప్లేగు వ్యాధి ప్రబలించింది. ప్లేగు వ్యాధి వలన ఏం జరిగింది అంటే బడిఈడు పిల్లలు ఎవరైతే ఉన్నారో చాలా మంది చనిపోయారు. ఈ కరువు మరియు ఈ ప్లేగు వ్యాధి వలన బడిఈడు పిల్లలు చనిపోయారు. Eighteen ninety seven ninety nine మధ్యలో పాఠశాలల తలుపులు కూడా తెరవలేదు. అంటే మనకు కరోనా పీరియడ్ లో జరిగిన చూసినట్టయితే దగ్గర దగ్గర రెండు సంవత్సరాల వరకు హోమ్ ఎడ్యుకేషన్ నడిచింది. అదే విధంగా అప్పుడు కూడా ఈ ప్లేగు వ్యాధి వచ్చినప్పుడు కూడా నియర్లీ ఇక్కడ కూడా టూ ఇయర్స్, ఈ టూ ఇయర్స్ అనేది ఏం జరిగింది, పాఠశాలల తలుపులు కూడా తెరవలేదు. Eighteen ninety seven nineteen nought two మధ్య చూసినట్లయితే ఈ కాలాన్ని నిశ్శబ్ద కాలంగా పేర్కొంటారు. Eighteen ninety two ninety seven to nineteen nought two భారతీయ విద్యా చరిత్రలో నిశ్శబ్ద కాలంగా, సైలెంట్ పీరియడ్ గా పేర్కొంటారు. అంటే ఎలాంటి మూమెంట్ అనేది లేదు, స్టాగ్నేషన్. ఇక్కడ ఇంకొక పాయింట్ యాడ్ చేయడం జరిగింది. ఏంటంటే ఎయిటీన్ నైన్టీ నైన్ లో లార్డ్ కర్జన్ గవర్నర్ జనరల్ గా ఇండియాకు వచ్చాడు. కానీ అతను ఇండియాకు వచ్చే ముందు ఏం చేశాడు అంటే ఆరు సంవత్సరాలు ఆసియా దేశాన్ని పర్యటించాడు. మొత్తం ఆసియా దేశాన్ని ఎన్ని సంవత్సరాలు పర్యటించాడు అంటే ఆరు సంవత్సరాలు పర్యటించాడు. ఆరు సంవత్సరాలు పర్యటించిన తర్వాత లార్డ్ కర్జన్ గవర్నర్ జనరల్ గా ఇండియాకి అపాయింట్ కావడం జరిగింది. అంటే అతను సమస్యలని తెలుసుకోవడానికి ప్రయత్నించాడు. Thank you for watching this video. Whoever not subscribed my channel, kindly subscribe and kindly forward to your friends and groups also, and like the video, share your opinion in comment section.